లార్డ్. బాగున్నారా అందరూ? మరొక్క మారు దేవుని మాటతో మీ ముందరికి రావడానికి దేవుడు ఎంతో కృప చూపించాడండి. మరి ఈరోజు మనము నేర్చుకునే పాఠం గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనము దేవుడి బిడ్డలై ఉన్నప్పుడు మనము ఏ విధంగా మన బిడ్డల్ని ఎవరికి వివాహాలు చేస్తున్నాము, దేవుడికి ఇష్టానుసారంగా మనం ఉంటున్నామా లేదా దేవుడికి వ్యతిరేకంగా ఉంటున్నామా? దేవుడికి ఇష్టానుసారంగా ఉన్నప్పుడు మనకి ఏ విధంగా ఆశీర్వాదాలు ఉంటాయి, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు దేవుని కోపం మన మీద ఏ విధంగా రగులుకుంటుంది అనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఏంటంటే లోకంలో మనం క్రైస్తవులుగానే ఉంటున్నాము, దేవుని బిడ్డలుగానే ఉంటున్నాము. కానీ మన బిడ్డల వివాహ విషయంలో, మన యొక్క పిల్లల వివాహ విషయంలో మనము వివాహం చేసి ఎక్కడికి పంపిస్తున్నాం మన బిడ్డల్ని? విగ్రహారాధన సాతాను ఒడిలోనికా లేదా దేవుని ఒడిలోకా, దేవుని యొద్దకా లేదా సాతాను యొద్దకు పంపిస్తున్నామా? ఒక క్రైస్తవులుగా మనమే తీసుకునే నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు దేవుడు మనల్ని చూసినప్పుడు ఎంత బాధపడుతూ ఉంటాడు. దేవుని విషయంలో ఒక్కసారైనా దేవుని దగ్గ దేవుని యొద్దకు వెళ్ళి వివాహాల విషయంలో ఒక్కసారైనా మనం ప్రార్థిస్తున్నామా? దేవా తండ్రి ప్రభువా, ఇదిగో మాకు రక్షణ ఇచ్చావు, రక్షణతో పాటు మాకు బిడ్డలను కూడా ఇచ్చావు ప్రభువా, మాకు సంతానాన్ని ఇచ్చావు, ఇగో గర్భఫలము యెహోవా ఇచ్చి బహుమానం అన్నావు, మరి ఇవన్నీ ఇచ్చావు కదా ప్రభా, ఈ బిడ్డల్ని మేము ఎవరి చేతిలో పెట్టాలి, ఈ పిల్లల్ని ఎవరికి అప్పగించాలి అని ఒక్క నిర్ణయం అన్నా మనము తల్లిదండ్రులుగా మనమైనను మన బిడ్డలైనను మన పిల్లలైనను దేవుని దగ్గర మోకాళ్ళుని ఒక్కసారైనా అడిగేవారిగా ఉన్నామా? ఈ ఇటువంటి విషయాల విషయంలో, ఇలాంటి వివాహ విషయంలో దేవుడు ఏ విధంగా మనతో మాట్లాడుతున్నాడో ఈరోజు తెలుసుకుందాము. ముందుగా మనము బైబిల్ తెరిచి ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము మూడో వచనం నుంచి చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము మూడు నాలుగు వచనములు నేను చదువుతాను. వీలైతే మీరు బైబిల్ తెరిచి చూడండి, లేని యెడల మీరు పనిపాటల్లో ఉంటే ఒకసారి నా వా నేను చదువుతున్న వాక్యాన్ని మనసు పెట్టి వినవలసిందిగా అడుగుతున్నాను. నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారులకి నీ కుమార్తెలు ఇయ్యకూడదు, నీ కుమారులకి వాని కుమార్తెలను పుచ్చుకొనకూడదు. నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారులని వారు మళ్లించుదురు. అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపచేయును. ఏంటండి ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం మూడు నాలుగు వచనముల్లో దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడండి? దేవుని మాటలే ఆజ్ఞ, దేవుని వాక్యమే ఆజ్ఞ. దేవుని ఆజ్ఞలు మనం పాటించకపోవడమే పాపము.
మన జీవితాల్లో మన పిల్లలు లోకంలో పడిపోయి లోకానుసారంగా జీవిస్తున్నారంటే మొట్టమొదటిగా తప్పు తల్లిదండ్రులదే అండి. ఏంటంటే చిన్నప్పటి నుంచి వారు సండే స్కూల్ ఏజ్ నుంచి మనం సన్నిధికి వాళ్ళు తీసుకెళ్లకుండా ఇంట్లో వదిలిపెట్టడము, తర్వాత వారి వివాహ సమయాల్లో మనకి ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ లోకానుసారంగా జీవించటము, తర్వాత మనము వివాహ విషయంలో దేవుణ్ణి అడగకపోవడం. ఒకసారి మనము దేవుణ్ణి అడిగితే దేవుడిచ్చే సమాధానం ఏ విధంగా ఉంటుందంటే, నీవు వారితో వియ్యమందకూడదు. ఎవరితోనండి? దేవుని బిడ్డలు లోకస్తులతో, అన్యులతో. వారి కుమారులకి నీ కుమార్తెలు వేయకూడదు. వారి కుమారుల కంటే మన కుమార్తెలు పంపించకూడదంటే వివాహం చేసి మన కుమారులకు వారి కుమార్తెలను అంటే పుచ్చుకొనకూడదు. నన్ను అనుసరించకుండా ఇతర దేవతలు పూజించినట్లు నీ కుమారుల్ని వారు మళ్లించుదురు. ఏమిటండి ఇప్పుడండి వివాహం వివాహం అయిన తర్వాత మన బైబిల్లో చూస్తాము వారు ఏక శరీరులై ఉంటారు అనే వాక్యాలు ఉంటాయండి. అంటే ఇప్పుడు అలా ఏదైనా వారి ఇష్టంగా ప్రేమానుసారంగా ఉన్నప్పుడు మన కుమారులు దేవుడి దగ్గరికి మరలించబడిన వారైనా, దేవుణ్ణి తెలుసుకునే వారినైనా, దేవుళ్ళో ఉన్నవారైనా కానీ ఏదో ఒక క్షణంలో అన్యదేవతలతో తిరిగేలాగా వారి భార్యలు చేయొచ్చు. లేక మన కుమార్తెలకు అన్య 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 సంబంధాలు మనం చేసినప్పుడు, అన్యులతో వియ్యమందుకున్నప్పుడు భర్తల ద్వారా కుమారులకైతే అంత ఇబ్బంది ఉండదు, కానీ కుమార్తెలకైతే తప్పనిసరిగా ఇబ్బంది ఉంటుందండి. ఎందుకంటే భర్త మాట వినవలసిందే. మనకి మనకి పౌలు గారు కూడా కొత్త నిబంధనలో చెబుతూ ఉంటాడు, భర్త భార్యకు శిరస్సు అయి ఉన్నాడు, భర్త చెప్పినట్టు వినాలని. మరి ఈ ఇలా మనం దేవుడికి ఇష్టం లేని విగ్రహాలకు సంబంధించిన వివాహాలు, అన్య అన్యులకు సంబంధించిన వివాహాలు చేసినప్పుడు మరి భర్త మాట వినే విషయంలో ఈ మాట ఏమవుతుందండి? వారి మాట తప్పనిసరిగా మనం వినాలి, వాళ్ళని వ్యతిరేకించకూడదు. అలాంటిటప్పుడు మన కుమార్తెలు కూడా దేవుళ్ళ నుంచి తప్పుపోయి అలా విగ్రహాల దగ్గరికి వెళ్తూ దేవుణ్ణి మర్చిపోయే అవకాశం ఉండొచ్చని దేవుడు ద్వితీయోపదేశ కాండంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుమారులు వారు మళ్లించుదురేమో, ఏమో మళ్లించే అవకాశం ఉందేమో, అందుబట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపచేయును. ఏంటంటే అతని కోపాగ్ని మన మీద రగులుకుంటే, తగులుకుంటే, మనల్ని కోపంగా చూస్తే అతను మనల్ని త్వరగా నశింపచేస్తాడేమో అని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చండి. ఏంటండి ఇప్పుడు సపోజు నా యొక్క జీవితంలో నేను చూసుకోవచ్చండి, కొంచెం మా పరిస్థితులు బట్టి, మా కుటుంబ పరిస్థితులు బట్టి, మాకు యొక్క మా యొక్క బంధుమిత్రులు ఎక్కువ క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ సంబంధించిన యవనస్తులు లేకపోవడం ద్వారా మా అమ్మగారు ఎవరు ఎవరికైనా పర్వాలేదు మంచి వాళ్ళకి ఇచ్చి చేసేద్దామని చేశారండి మా చెల్లి నన్ను. చేసినప్పుడు దాని ద్వారా మమ్మల్ని అండి ఒక ఏడెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు పూజలు చేయించేవారండి. చేయించినప్పుడు ఒక్కొక్కసారి మేము ప్రశ్నిస్తూ ఉండేవాళ్ళం, ఇన్నిసార్లు మమ్మల్ని మీ యొక్క పూజలు దగ్గర తీసుకువెళ్ళి పూజలు చేయిస్తున్నారు కదా, మరి మాకు ఇది ఇష్టం లేదు కదా, మాకు ఇష్టం వచ్చినట్టు ఒక్కసారైనా చర్చికి రావచ్చు కదా, ఇన్నిసార్లు మేము వచ్చాము, ఇన్ని సంవత్సరాలు మీరు రావచ్చు కాబట్టి ఒక్కసారి కూడా రాలేదండి. ఇదే విధంగా ఈ వాక్యాన్ని బట్టి మళ్ళించుదురేమో అన్న మాటను బట్టి మమ్మల్ని మళ్ళించబోవడానికి చూసినప్పుడు అండి మేము దేవుడికి ప్రార్థించుకునే వాళ్ళమండి. చెల్లి నేను కూడా ఎక్కువ ప్రార్థించుకున్నప్పుడు దేవుడు మాకు మాట్లాడగలిగే శక్తి ఇచ్చినప్పుడు అండి, ఇంకో ఇంట్లో రెండు దేవుళ్ళు ఉండకూడదు, మీరు ప్రార్థించుకోకూడదు అన్నప్పుడు మీకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా, మీరు పూజలు చేసుకోవచ్చా, మేము ప్రార్థించుకోకూడదా, మాకు మా మనసుకంటూ ఒక ఇష్టమైన దేవుడు ఉండదా అని మేము ప్రశ్నించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఇప్పుడు మోషే ఫరో యొద్దకు వెళ్ళి నిలబడి మాట్లాడగలిగే శక్తి ఇచ్చినట్టు మా భర్తల యొద్ద కూడా, గొడవలు కాదండి, భర్త యొద్దకు కూడా నిలబడి మాట్లాడగలిగే శక్తి మాకు ఇచ్చాడండి. మేము ఒకటే ప్రార్థించుకునే వాళ్ళమండి. ఏంటి మమ్మల్ని చర్చి మానేయమంటున్నారు, ప్రార్థన చేసుకోవద్దంటున్నారు, ఇంట్లో రెండు దేవుళ్ళు వద్దంటున్నారు కదా, మీరు మానేయండి, మీరు పూజలు చేసుకోవడం మానేయండి, మేము దేవుడికి ప్రార్థన చేసుకోవడం మానేస్తాం, ఇద్దరం కలిసి ఇంట్లోనే ఉండొచ్చు, మీరు వెళ్ళి మమ్మల్ని వద్దంటే ఎలాగా, మీరు వెళ్తున్నారు కాబట్టి మేము వెళ్తాం అనేవాళ్ళం అండి. కానీ ఆ మాట అంటే అలా అనేవాళ్ళం కదండి, మేము ఎందుకు మానేస్తామండి, మా హృదయాన్ని చూసే దేవుడు, మేము హృదయంలో ప్రార్థన చేసుకుంటుంటే అన్నీ చూస్తూనే ఉండేవాడు. మా పెదవులు కదక్కలద్దు కదలక్కర్లద్దు కానీ మా మనసులతో మేము ప్రార్థించుకోవచ్చు. కానీ వాళ్ళు బయటికి ఇలా విగ్రహానికి మొక్కితే కానీ వారికి పని జరగదు. ఆ విధంగా మమ్మల్ని ఏమనడం మానేసేవారండి. వెళ్ళినా కాడే ఏమంటాం, ఇది న్యాయమే కదా, వారికి న్యాయం అనిపించేది, న్యాయమే కదా న్యాయమే కదా అనిపించి మమ్మల్ని కూడా వెళ్ళనిచ్చేవారండి. ఈ విధంగా ఒక ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాలు భర్తకు లోబడినా కానండి మాకంటూ ఒక స్వేచ్ఛ, మాకంటూ దేవుని దగ్గరికి వెళ్ళడానికి స్వేచ్ఛగా ఉండేదండి. దాని ద్వారా ఇప్పుడండి మీరు రండి మీరు రండి అని మనం అడగకూడదండి. వాళ్ళని ఏం చేయాలి, మనం కూడా వారిని మన ప్రార్థన ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ప్రేమ ద్వారా వారిని మనము క్రీస్తుని మన వారికి పరిచయం చేసినప్పుడు దేవుళ్ళో ఇంత మధురం ఉందని వారు కూడా రుచి చూసి దేవుని తెలుసుకోవడానికి ఎంతో అవకాశం ఉందండి. మరి తర్వాత ఈ వచనం గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ అయింది. తర్వాత మనము ఇంకా ఏమన్నా చెబుతున్నాడా ఇంకా వచనాల్లో చూస్తే కనుక జకరియా గ్రంథము జకరియా గ్రంథం జకరియా కాదండి సారీ రెండో కొరింథీ రెండో కొరింథీ ఆరు పద్నాలుగులో చూసుకుంటే అండి, ఈ మాట కూడా మీరు మనసు పెట్టి వినాలండి. ఎందుకంటే మనం చేసే పనులు ఈ విధంగా ఉంటాయి కాబట్టి. అందులో నాకు ఇద్దరు ఆడబిడ్డలండి. నేను ఎప్పటి నుంచో ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నాను, దేవా తండ్రి నా బిడ్డలు పరిశుద్ధ వివాహాలు అవ్వాలి, నా బిడ్డలకి లోకంలో పడిపోకూడదు అని నేను ప్రార్థించుకుంటున్నాను. ఇలా ఎంతమంది అయితే లోకంలోనికి ఇస్తున్నారో వారి బిడ్డల్ని, వారందరికీ ఇదొక ఇదొక మెసేజ్గా మీరు విని మీరు మనసులో ఉంచుకోవాల్సిందిగా అడుగుతున్నాను.
రెండో కొరింథీ ఆరు పద్నాలుగు చదువుతున్నానండి. పద్నాలుగు, పదిహేను, పదహారు, పద్దెనిమిదిలో కూడా ఉంటుంది. పద్దె పద్నాలుగు చదువుతున్నాను. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకును విగ్రహముతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఏంటండి, మనము విశ్వాసులు అంటండి. విశ్వాసుల కంటే అవిశ్వాసులతో పాలెక్కడదండి. మనము వెలుగులో ఉన్నాము. వెలుగు చీకటితో సంబంధం ఏంటి, పొత్తేంటి? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? దేవుణ్ణి మనం ధరించుకున్నాం కాబట్టి మనలో క్రీస్తు ఉన్నాడు. దానికంటే బెలియాలతో లోకంతో సంబంధం ఏంటి? మీరు విశ్వాసులతో జోడుగా అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. మనం అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదంట. అంటే ఏంటి జోడంటే? వాళ్ళతో మాట్లాడొద్దని, వాళ్ళతో మనము ఒక ఏదైనా ఫంక్షన్కి వెళ్ళిన మాట్లాడకుండా, వాళ్ళతో ఏమీ మాట్లాడకుండా మొహం తిప్పేసుకోమని కాదండి దాని అర్థం. మాటల వరకు ఓకే, ఫ్రెండ్షిప్. ఆ ఫ్రెండ్షిప్ మనం దేవుడికి దూరం చేసే విధంగా కాకుండా ఫ్రెండ్ బాగా డీప్గా మనం ఫ్రెండ్షిప్ చేయకూడదంటండి. దేవుని ఆలయంగా ఉన్న మనకి విగ్రహాలతో ఏమి పొందిక? మనకి విగ్రహాలతో పొందిక ఉండకూడదంటండి. ఒకసారి మీరు కూడా ద్వితీయోపదేశకాండం ఏడు మూడు నాలుగు అధ్యాయాలు మరియు కొరింథీ రెండో కొరింథీ ఆరు పద్నాలుగో వచనాలు ఈ చెబుతున్న రిఫరెన్స్లను మీరు నోట్ చేసుకుని ఒకసారి మీరు చదువుకుండడం ద్వారా మీ బిడ్డల్ని, మీ యొక్క పిల్లల్ని ఎవరి చేతిలో పెడుతున్నారో మనము నిర్ణయం తీసుకుని ఇప్పటి నుంచి, ఇంకా టైం ఉంటే కనుక వివాహాలకి ఇప్పటి నుంచి ప్రార్థన చేసుకోవాలండి. లాస్ట్గా ఇంకొక రిఫరెన్స్ అండి, ఒక రిఫరెన్స్ నేను చెప్పి ముగిస్తాను. జకరియా గ్రంథం అండి. జకరియా గ్రంథము జకరియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనము చదువుతున్నాను. బంధకములో పడుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. మరి మనం ఈ విధంగా మన బిడ్డలకు, మన పిల్లలకు విగ్రహారాధన మ్యారేజెస్ చేసి చేసేసి మ్యారేజెస్లో చేసేసి ఉన్నవారి కోసం దేవుడు మళ్ళా ఇంకొక ఈ మూడవ డిఫరెన్స్ గురించి మాట్లాడుతున్నాడు. మనం ఏం చేస్తామంటే మన బిడ్డలు బంధకముల్లో పడివేస్తాం, బంధకముల్లో ఉంచివేస్తామండి. మనం బంధకంలో చుట్టివేస్తాం. ఆ బంధకములో పడి ఉండి నిరీక్షణ గల గలవారులారా, మనము ఇంక పడిపోయి మనం ఇంకేం చేయలేము. పడిపోయాం కాబట్టి మనం అప్పుడైనా మనం మోకాళ్ళు నిరీక్షణ గలవారమే ప్రార్థించినప్పుడు మరలా మీ కోటలను మీ కోటను మరలా ప్రవేశించుడి. మన కోటలను మనం మరలా ప్రవేశించాలి. మన కోట ఎవరండి? మన కొండ ఎవరు? మన దుర్గం ఎవరు? మన ఆశ్రయం ఎవరు? మన యొక్క నిరీక్షణ ఎవరండి? మన దేవుడే, మన యెహోవాయే, మన మన పరిశుద్ధాత్ముడే, మన యేసుయే. మన కోటను మనం ప్రవేశించినప్పుడు ఏంటంటే మనకి రెండంతలుగా మేలు చేసే మేలు చేస్తాడంటండి దేవుడు.
అని దేవుడు మనతో ఈరోజు వాగ్దానం పలుకుతున్నాడు. ఇంకా అవ్వకపోయిన వాళ్ళేమో ఈ విధంగా దేవతండ్రి నీ బిడ్డలతో వివాహం చేయాలని ప్రార్థించండి. ఒకవేళ అయిపోయిన వారంటే ఈ యొక్క జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మీరు గుర్తించుకొని మనం బంధకంలో పడి ఉన్నను నిరీక్షణ గలవారమే మనం దేవుని యొక్క కోట అనే దేవుని యొక్క మందిరం అనే ప్రదేశంలోకి ప్రవేశించినప్పుడు మనకు రెండంతలుగా దేవుడు మేలు చేస్తాడని చెబుతున్నాడండి. ఈ విధంగా మనము మనము ఆలోచించుకున్నప్పుడు దేవుడండి మరి ఈరోజు నాతో ఈ మాట పలికించడానికి ఎంతగానో ఎంతగానో నాకండి ఈ వాక్యం రెఫరెన్స్లు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా దొరకలేదండి. అలాగ వెతికి వెతికి వెతికే కాండి దొరికినాయండి. ఈ యొక్క కొరింథీ రెండో కొరింథీలో ఉన్న రిఫరెన్స్ అయితే అండి చాలాసేపు వెతికానండి, దేవుడు దొరికించాడు. మరి ఇది దేవుని మాట అండి, దేవుని మాట. అవి ఏంటంటే వెటకారము, విక్కిరింతలు, ఈ లోకానుసారమైన మాటలు కాదు కదండి. ఈ మాటలు దేవుని యొక్క బైబిల్లో రాయించిన మాటలు అవి ఒక సున్నైనను పొల్లైన తప్పిపోదండి. వాటి ప్రకారం మనము మనం ఏ విధంగా ఆచరించలేదనుకోండి, వాటి పాటించలేదనుకో శ్రమల పాలైపోతాం. మన బిడ్డలను కూడా నరకాలను పాలు చేస్తామండి. తర్వాత మనం ఎంత బాధపడినా అది అవకాశం లేదు. అలాగా జరగాలని మనము ఎప్పుడు దేవుడిని పరిశుద్ధ వివాహాలు జరగాలని దేవుడికి ప్రార్థించుకుందాము. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్.